100 రూపాయలు కట్టమని వచ్చిందండి. నేను ఆడ వనపర్తిలో ఫోన్ చేతులు ఉంటే 100 రూపాయలు కడితే 300 పడతాయండి. చేయి గులగుల పెడతలేదు, ఈ మొత్తం బురద పెడుతుంది. ఏ 100నే కదా, ఎన్ని పెడితే ఓ 100 పెడదామని పెట్టిండు కాక 300 పడ్డాయి. ఊళ్ళో ఓడి చెప్పొద్దురా, కారు కొన్నాకనే చెప్దాం ఊళ్ళో, కానీ 1000 కట్టిండు, 3000 పడ్డాయి. 10,000 కట్టిండు, 30,000 పడ్డాయి. ఓ 4 రోజులు గ్యాప్ ఇచ్చి ఆడింది ఈడింది అడుగుచ్చి లక్ష కట్టిండు. పీకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్న జనాలకి, కాక డబల్ సర్ప్రైజ్ అయ్యింది. 100కు 300 పడ్డప్పుడు అంటే భోజడికి నేను నీకు 100 ఇచ్చిన, నీ దగ్గరికి 300 నాకు ఎట్లా వచ్చినాయని అడగాల లేదు. పుణ్యానికి వచ్చిన వాడు మడత పెట్టుకొని మూసుకున్నావు. ఇప్పుడు ఎవరికి చెప్తావు? పోనీ 1,00,000 రూపాయలు పోయినోడు ఎవడన్నా పోయి పెళ్ళానికి చెప్తాడు 1,00,000 పోయినా మడత పెడితే అంతది. ట్రై చేయి కాక నువ్వు పోయి ఒకసారి, డార్లింగ్ నేను నీకు విషయం చెప్పాలి అని అను. నాది లా అని లోపల నేను లాకు పదాలు పరిచయం ధైర్యం చేసి 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నాడు ఎవడన్నా పెళ్ళానికే చెప్పాలని భయపడుతుందంటే పోలీస్ స్టేషన్ లో కేసు పెడతారా? ఇట్లా జరుగుతున్నాయి మోసాలు. ఇప్పుడు ఈయన నేను ఇద్దరం ఫ్రెండ్స్ అనుకున్నాం, క్లోజ్ ఫ్రెండ్స్. ఊళ్ళో మోసాలు ఎట్లా జరుగుతాయని నేను చెప్తా, కరెక్ట్ కదా మీరు నాకు చెప్పండి. ఈయన నేను ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్. నాకు అట్లాంటిది ఒక దంద జరిగింది. నేను 5,000 కట్టినా మునిగిన. ఒకసారి కలవండి నేను హాయ్ బ్రో అంటే హాయ్ బ్రో. ఇప్పుడు బ్రో బాగా నడుస్తుంది సీజన్, అంతా బ్రో సీజన్ అన్నాడు, రైట్? హాయ్ బ్రో అంటే హాయ్ బ్రో అన్నాడు ఆయన. నేను నీకు విషయం చెప్పాలని నేను అన్నా. చెప్పరా అన్నాడు. ఎన్ని రోజులు నువ్వు కడుపులో పెట్టుకున్నా మస్తు పోతుంది, చెప్పాలనుకున్నా సీక్రెట్ ఉంచామనుకున్నాను, ఉంచలేను. నేను దగ్గర 5,000 కట్టినాడు ముంచిండ్రా అంటే నువ్వు కూడా కట్టినావా అని అన్నాడు. ఇట్లా జరుగుతున్నాయి ఊళ్ళో. ఓందలకుండా వాడు మునుగుతున్నాడు. Yes sir no? ఆ కట్టేటప్పుడు కూడా బిజినెస్ ఏంటిది, డబ్బు ఎట్లా వస్తాయి, ఆహా ఈజీ వస్తాయి అంటే ఉంటుంది, ఈజీగా రావాలి పైసలు. నడింట్లో కూర్చొని పిండి చేతితో పట్టుకొని పొయ్యిలో గిసిరేస్తే రొట్టె కాకుండా ఆడ సింపుల్ ఉంది మచ్చా. నువ్వు 100 రూపాయలు కడితే 300 వస్తున్నాయంటే నువ్వు ఎవరినో ముంచుతున్నావు. రేపు పొద్దుగాల ఆ మునిగే బాధ్యత నువ్వు కూడా వెళ్తావు. ఓ 4 రోజులు నడుస్తుంది, 5వ రోజు నీ పొలం కూడా ఎండిపోతుంది. Yes or no? కష్టపడితే మాత్రమే డబ్బు వస్తుంది అని ముందు మైండ్ లో పెట్టుకున్నాకనే బిజినెస్ మీటింగ్ స్టార్ట్ చేద్దాం. చాలా మంది మీటింగ్ కూడా ఎట్లా వస్తుందంటే, మొన్న మేడం లేచి అడిగింది ఖమ్మంలో, సార్ మీటింగ్ మొత్తం అయిపోయినాక నాకు కారు ఇస్తారా అని. మా అయ్యే జాగిర్ ఉంది బాగుందా? ఎంత డేర్గా అడిగింది తెలుసా? 600 మంది కూర్చున్నారు, లేచి అడిగింది, సార్ మీటింగ్ అయిపోయినా నాకు కారు ఇస్తారా అని. ఆమె ఏ పాయింట్ తోటి వచ్చిందో ఆలోచించుకుంటారు. పుణ్యానికి మనం కూడా అలవాటు చేసుకో. Bus free, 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 అన్ని ఫ్రీ. పెళ్లికి పోతే కడుపులో పట్టినంత తినాలి కదా, అన్ని తింటారు, అన్ని కవర్ చేస్తారు, బిర్యానీ, కుర్బానీ, ఉల్లిపాయలు అన్ని తిని ఆఖరికి చేయి కడతావు దోస్తుగాడు వచ్చి ఐస్ క్రీమ్ తిన్నావా, తిన్నరా అంటే మనసులో ఏముంటదంటే ఐస్ క్రీమ్ తినకపోతే పెళ్లికి వచ్చి వేస్తూ 100 రూపాయలు కట్నం పెడితే దాని దగ్గర ఈ ఫ్రీకి అలవాటు అయిన వాళ్ళు ఎక్కువ మంది సార్. నేను ఎవరిని ఎక్కిరిస్తాను, నా మాట అర్థం చేసుకోండి. మనిషి ఎప్పుడైనా పుణ్యానికి వచ్చిందని ఈజీగా తీసుకున్నప్పుడు ఏదో ఒక రోజు కిందికెళ్ళి మీ దాకా వేరే వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. Yes sir. అది వచ్చినప్పుడు సార్ నాకు డబ్బు కావాలి, ఈ మాట చెప్పండి, డబ్బు కావాలి లేదా? గట్టిగా చెప్పాలి, సార్ డబ్బు కావాలి. కాకపోతే సార్ ఏం నేను పెట్టి సార్ ఇది సైలెంట్, ఇంక మన జీవితంలో రింగ్ కాదు. కొత్త వాళ్ళైతే నో ప్రాబ్లం, పాత వాళ్ళకైతే నేను సైలెంట్లో పెట్టాను, వాళ్ళు ఎన్నో రింగే రాదు. అమ్మ నాకు మాట చెప్పండి తల్లి, డబ్బులు అవసరం ఉందా లేదా? ఈ మీటింగ్ల గురించి చాలాసార్లు గమనించాడు, ఎవరు నేను జాయినే కాని అనుకోని వస్తలేరు. జాయిన్ అవుతా, నేను చేస్తా ఈ బిజినెస్, కానీ నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లలో నెంబర్ 1 డౌట్ ఏంటంటే ఇది మంచిదా మందిని ముంచేదా? నేను ఈ బిజినెస్ చేస్తాను, కష్టపడుతాను, రెడీ, నేను చచ్చిపోయినాక పోరాడే పైసల గురించే సార్. నీకు వచ్చిన పైసలు నాకెందుకు కావద్దు, వీళ్ళందరూ డబ్బులు వచ్చినాయని చెప్పారు, నాకు కూడా కావాలి, కానీ ఏం చేస్తే పైసలు వస్తున్నాయి, ఆ పని ఏంటిది? ఇంతమందికి పైసలు వచ్చినాయి కాబట్టి ఎమ్మటే జాయిన్ కావాలా? నో. ఆగరా, ఎవరెవరికి డబ్బులు వచ్చినాయి, ఎంతెంత వచ్చినాయి కావాలా, ఏం చేస్తే వచ్చినాయి కావాలా? మేము మీటింగ్లు పెట్టేది దాని గురించి. మీటింగ్ యొక్క ఉద్దేశమే అది, డబ్బులు ఎలా వస్తున్నాయి, ఏం చేస్తే వస్తున్నాయి. లక్కీ భాస్కర్ సినిమా చూసారా? చూస్తాం, సినిమానికి ఇష్టపెడతాం మనం. ఫెయిల్ అయిన సినిమాలు కూడా మనం చూస్తున్నాయి కదా. ఈనండి, లక్కీ భాస్కర్ లో ఆయన వాళ్ళ వైఫ్ను షాపు తీసుకెళ్లి పైసలు ఇస్తాడు, ఏం కావాలో కొనుక్కో. యాదుకుందా? పిల్ల అడుగుతుంది, మొన్నదాకా నీకు జేగేసి పోయి ఉండే, నీ దగ్గర ఏం లేవు కదా పైసలు ఎక్కడ అంటే, అవన్నీ నీకు అనవసరం, ఏం కావాలో కొనుక్కో అంటే పెళ్ళాన్ని కూడా చెప్పుకోలేనంత లంగ పని చేస్తున్నావా నువ్వు? మీనింగ్ అదే కదా. భార్య అడిగినప్పుడు నేను ఈ పని చేసిన అని చెప్పుకోగలిగితే you are doing a good job. Yes sir. మీ ఊరు చౌరస్తాలో నిలబడి ఆ బిజినెస్ చేసి ఈ కారు కొన్నా, ఆ బిజినెస్ చేసి ఈ ఇల్లు కొన్నా, ఆ బిజినెస్ చేయటం వల్ల నా లైఫ్ మారిందని ఎవరికైనా చెప్పుకోగలగాల. ఏం చేస్తున్నావు తమ్మి హైదరాబాద్ అంటే, ఏ ఊరుకో అవన్నీ ఎందుకు? నువ్వు అట్లా అన్నప్పుడే అర్థమైంది ఇదేనో కుడి వెనక నాసాన్ని పని చేస్తున్నావు. అవునా కదా సార్? అట్లా సంపాదించిన సంపాదన నీకు మనశ్శాంతిని కూడా ఇవ్వదు. ఏ సార్? నువ్వు చేసే పని చెప్పినప్పుడు, నేను ఈ పని చేస్తున్నాను అవసరం చెప్పినప్పుడు వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఫీల్ కావాలి. అరే మంచి పని చేస్తున్నావు తల్లి అనాలి. పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, ఆఖరికి అమ్మా నాన్న భార్య పిల్లలు, మీ పిల్లలు కూడా చెప్పుకోవాలి, మా daddy is doing direct selling and Vestige అని చెప్పుకోవాలి. మీ అయ్య ఏం చేస్తారంటే ఏం పాడు కారు ఇచ్చిన మాకు అన్ని ఉన్నాయి కానీ మా నాయన ఏం చేస్తున్నా మాకు తెలియదు. పిల్లలకు తెలియకుండా మా పిల్లలు అడగండి, నేను కావాలి, నేను మీకు ఏదో లోకం మీద లేని చెప్తున్నాను. నేను మా పిల్లలకి ఆల్రెడీ వెస్టీజ్ అంటే ఏందో క్లారిటీ ఇచ్చిన వాళ్ళకు కూడా అవగాహన ఉంది. వాళ్ళ స్కూల్లో కూడా చెప్తారు, మీ డాడీ ఏం చేస్తారంటే డైరెక్ట్ సెల్లింగ్ వెస్టీజ్ కంపెనీ చేస్తారు. ఎందుకంటే పిల్లలు కూడా చెప్పుకోలేకపోతున్నారు మనం చేసే పని మంచిది కాదన్నట్టు.
మనకి ఇప్పుడు ఏం కావాలా? డబ్బు కావాలి సార్, డబ్బు చాలా కావాలా. నేను కూడా డబ్బు కోసమే బతుకున్న. పొద్దున్న వేస్తే ప్రపంచం చుట్టూ మొత్తం ఎంత తిరిగేదంతా డబ్బు గురించే. ఈ డబ్బు గురించి ఇంతగానో కష్టపడి నేను డబ్బు వద్దని ఇంకో సార్, మీకు డబ్బు కావాలి నాకు. నా డౌట్ ఏంటంటే నన్ను తీసుకొచ్చిన ఆయన పైసలు వస్తాయి రా, ఆరోగ్యం వస్తుంది రా అని చెప్పారు తప్ప ఏం చేస్తే ఈ రెండు వస్తాయి నాకు చెప్పాల. అది చెప్తే నాకు అర్థమైతే బాగుంది సార్ అని నేను ఒప్పుకుంటే ఇంటికి పోయి నేనే మొదలు పెడతా అనేటోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు మీటింగ్లో. ఎస్ సార్, నేను అదే మాట్లాడుతున్నాను సార్. నా పేరు సైదులు, నేను ఉండేది ఎల్బీ నగర్ దగ్గరలో కర్మన్ ఘాట్ నేను ఉండే ప్లేస్. హైదరాబాద్ దగ్గరలో ఎల్బీ నగర్ దగ్గరలో ఒక 40 కిలోమీటర్ విలేజ్ లో మా 40 కిలోమీటర్ దూరంలో మా ఊరు ఉంటుంది. మా ఊరు పేరు ఆరుట్ల. ఇబ్రాహీంపట్నం అక్కడ పేరు గుర్తుంటే అక్కడ దగ్గరలో ఉంటుంది, నాగార్జున సార్ రోడ్ లో మా ఊరు. నేను డిగ్రీ 2010లో అయిపోగొట్టి ఒక 6 సార్లు ఇంటర్వ్యూకి వచ్చిన. ఎన్నిసార్లు?
6.
6 సార్లు అంటే స్టెప్ బై స్టెప్ కాదు, ఒకటే ఇంటర్వ్యూ 6 సార్లు. ఇంటర్వ్యూ ఇంగ్లీష్ అయితే తెలుగు అయితే సార్?
ఇంగ్లీష్.
మీరు బాగా చెప్పినా. What is your name అన్నాడు. My name is Saidulu. What is your father name? My father name is Buchaiah. నేనేమనుకుంటున్నా నాకు ఇంగ్లీషే రాదు, 2 క్వశ్చన్లకు ఆన్సర్ 2 చెప్పినా అంటే నాకు ఉద్యోగం వస్తుంది కావచ్చు అనుకున్నా. ఆ తర్వాత ఆయన 15 క్వశ్చన్లు అడిగాడు, దడ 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 దడ. నేను అన్నిటికీ చెప్పిన దడ దడ దడ. ఏమని చెప్పినా అంటే ఇది రాదు, ఇంకోటి. ఇట్లా 15 క్వశ్చన్లు అడిగినాక ఆయన కుర్చీకెళ్ళి దిగి నా భుజం మీద చేయేసింది. అది జరిగింది హోటల్ మీటింగ్. నా భుజం మీద చేసింది. ఇంటర్వ్యూ చేస్తే ఆయన భుజం మీద చేస్తే ఏమనిపిస్తున్నాను?
జాబ్ ఇస్తున్నట్టు.
ఉద్యోగం కన్ఫామ్ అనుకున్నా. ఆయన భుజం మీద చేసి ఏమనంటే తమ్మి నీ తోటి కాదు కానీ పోయి స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ కాదు. ఇంటికి పోయి ఆలోచించారు. ఎందుకంటే బ్యాచిలర్ రూమ్ పోయి ఆలోచించి ఇప్పుడు మనం స్పోకెన్ ఇంగ్లీష్ పోయినా పెద్ద పీకేది ఏం లేదు. నాకు ఫస్ట్ చదువు మీద ఏమంటే చదువు నా మీద దయ చూపలే. ఎందుకు చూపలే అంటే మనం 3వ క్లాస్ చదువుడు, బాయికాడ పోయి ఓరాలు తీసుడు, 2వ క్లాస్ చదువుడు, ఓరాలు తీసుడు, 10వ తరగతి పరీక్షలు రాసుడు, బాయి పోయి గడ్డ వేసుడు, సగం వ్యవసాయం సగం చదువు. ఇట్లా చదివితే ర్యాంకులు వస్తాయిలే, 100% వస్తాయి.
రావు.
ఎందుకు రావు? వెనకకెళ్ళి వస్తాయి కానీ ముందరికెళ్ళి వస్తాయి. ఈ చదువు నాకుంది కాబట్టి నేను ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ పోయినా పెద్దగా చేసేది లేదు. ఒకవేళ స్పోకెన్ ఇంగ్లీష్ పోయి క్లాస్లో కూర్చున్నాను అనుకో, నాకేమనిపిస్తుంది అంటే మా భార్య పాలిస్తుందా, ఆయననేమో అది అంటాడు AIAIOU ఏదో చెప్తాడు కదా, అల్లులు అచ్చులు అని ఇంగ్లీష్. మనకి ఆనై మనకు మొత్తం ఇవాళ బరిగడ్డి పోయాలి. ఇది పోదు లోపలికి, సరస్వతి కటాక్షం లేదు నెత్తి మీద, ఏం చేయమంటారు. ఇప్పుడు నేను స్పోకెన్ ఇంగ్లీష్ పోవాలని చెప్పి 6 సార్లు ఆయన దగ్గరికి పోయిన ఇంటర్వ్యూ, వేరే వాళ్ళు ఎవరి దగ్గరికి పోలే. ఎందుకంటే ఇప్పుడు కొత్త వాళ్ళ దగ్గరికి పోయినా అనుకో మళ్ళీ ఫస్ట్ కాడికి వెళ్ళి చెప్పాలి. నేను అంతో కొంత మన పరిచయం ఉన్నవాళ్ళం కాబట్టి ఇంకా భూమి మీద జాబ్ నాకు ఇస్తే ఈయననే ఇయ్యాలి, ఇంకెవడు ఇయ్యడు. ఒకవేళ ఇక్కడ రాలేదంటే బయట పోయి బాగా కాసుకోవాలి. కానీ ఫిక్స్ అయ్యి ఏడోసారి పోతే ఇక కొంచెం బతిలాడలేదు. ఇక బతిలాడంటే మామూలు బతిలాడు కాదు, అది నెక్స్ట్ లెవెల్ బతిలాడితే ఉద్యోగం ఇచ్చిండు. 4500 సాలరీ 2020లో నా జాబ్, సారీ 2010లో, 2020లో దయతోటి ఉద్యోగం వచ్చిందని ప్రమోషన్ దయతోటి రాలేదు. 2013లో ఒక 8-9 మంది నాకంటే సీనియర్లు ఉన్నా కొంచెం కష్టపడే మనస్తత్వం ఉండటం వల్ల ప్రమోషన్ ఇచ్చారు. 25,000 శాలరీ. నేను 25,000 శాలరీ వచ్చిందని సంకల్ప కూడా పోయి మా అయ్యకి చెప్పిన. మా నాయన కూడా ఫుల్ ఖుషిగా నాకు పెళ్లి చేసాడు.
ఒక్క 10 రోజులు కూడా సంతోషంగా ఉండాలి నన్ను. పెళ్ళి అయ్యేటప్పుడు హ్యాపీగా ఉంటారా ఉండరు? మామూలు హ్యాపీ ఉండదు. పెళ్ళి అయ్యేటప్పుడు తాళి కట్టేటప్పుడు ఫుల్ ఖుషి, తాళి కట్టేటప్పుడు కూడా ఖుషి. ఓ ముడయ్యా లేదు నవ్వా, ఇట్లా నిలబడతారు దోస్తులంతా. ఏయ్ నా పిల్లలే ఇంత ఖుషి ఎందుకైతుందో ఆయన కూడా తెలుసు. ఆ పెళ్లి పందిరి మొత్తం నా పంతులు పెళ్లి కొడుకు ఇద్దరే నవ్వుతారు, మిగతా అంతా ఏడుస్తారు. తాళి కట్టి అమ్మాయి కూడా తాళి కొట్టి ఇట్లా పట్టుకుంటే ఆ రెండు పిల్లలు ఉంటాయి కదా, పిల్లలు నీళ్ళు పడతాయి ఏడుస్తారు. ఎనుకోగా జడ పట్టుకొని ఉంటుంది కదా, ఆమె కూడా ఏడుస్తుంది. పెళ్లి పిల్లల తల్లిదండ్రులు ఆ పందిరి వాళ్ళు అందరూ ఏడుస్తారు. పంతులు ఒక్కడే నవ్వుతాడు, పెళ్లి కొడుకు ఒక్కడే ఎందుకు నవ్వుతాడు అంటే పెళ్లి కొడుకు ఏమో జరగబోయే ప్రమాదం తెలియదు దానికి, పెళ్ళి అంటే కలర్ఫుల్ ఉంటుందని పంతులకేమో కామన్ కదా ఎన్ని నువ్వు అట్లా అంటే ఈడో మూడెయ్యాలు లేసినవా మూడెయ్యాలు లేసినవా కిల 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 నవ్వుతాడు కాక మొత్తం ఫేస్ అంతా షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, మహేష్ బాబు. అమ్మాయి ఏడ్చింది కదా, అదే పందిరి ఆఖరిగా మళ్ళీ అప్పగింతలు అప్పుడు ఏడుస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు ఏడవదు. కాక నవ్విండు కదా, ఇంకా ఫ్యూచర్లో సెల్ఫీ తీద్దాం నవ్వురా అంటే రాదు. మనస్ఫూర్తిగా ఎప్పుడు నవ్వినవారు అంటే before marriage and during marriage. ఒక సంవత్సరం దాకా లైఫ్ ఎంత కలర్ఫుల్ ఉంటుందంటే, బంగారం నువ్వు నా కోసమే పుట్టినావు, బావా నిన్ను కూడా మీ అమ్మ నా కోసమే కన్నది. ఇంత షాందార్ డైలాగులు ఉంటాయి ఏ సాల్ తక్. సంవత్సరం కాగానే నిన్ను చేసుకోవడం వల్ల నా జీవితం ఆగలేదు. ఈ రెండు డైలాగులు రెండు సైడ్ల నుంచి వస్తాయి. ఎస్ఆర్ నో? ఈ డైలాగులు రావడానికి మెయిన్ కారణం ఏంటి?
డబ్బు.
భార్యాభర్తల మధ్యన ప్రేమ లేకనా, డబ్బు లేకనా?
డబ్బు.
చాలా మంది ఒప్పుకోరు ఈ మాట. పైసలు ఏముందిరా, కుక్కను కొడతారు వాళ్ళు. ఏది కొట్టు, కుక్కను కొడితే మంచి అవి వచ్చి కరుస్తుంది, సూది ఇప్పించుకోవాలి, దానికి కూడా పైసలు కావాలి. కుక్కను కొడితే పైసలు రాలే, మీ మూతి పని రాలే. ఎస్ఆర్ నో? ఈ పనికి వాళ్ళ మాటలు మాట్లాడుతూ సంపాదించే రూట్ తెలియక, సంపాదించే చేత కాక మాట్లాడుతారు. మీరు ఎవరైనా కోప్పడ్డా పర్లేదు, వాస్తవం ఇది. చాలా మందికి డబ్బు మీద ఎంత రాంగ్ ఒపీనియన్ ఉందంటే అది రావడానికి కూడా కారణం ఉంది సార్. ఎందుకు కారణం ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో వీళ్ళిద్దరు తోడబుట్టిన అక్క చెల్లెలు అనుకోండి. జస్ట్ ఇమాజిన్ వీళ్ళిద్దరు అక్క చెల్లెలు చిన్నప్పటి నుంచి చాలా అన్యోన్యంగా ఉన్నారు, ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చేంత ప్రేమ, రైట్? పెళ్లి అయిపోయింది, ఈమె అదృష్టం బాగుండి ఈమె చెల్లె, ఆమె అక్క. ఈమె అదృష్టం బాగుండి కొంచెం జర సౌండ్ పార్టీ వాళ్ళు దొరికిరు. ఈమె ఓ 4-5 నెలలు కాపురం అయిపోయిన తర్వాత, లేకపోతే సంవత్సరం వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ అక్కోళ్ళ ఇంటికి వచ్చింది. అక్కోళ్ళ ఇంటికి రాగానే అక్క వాటర్ అని అడిగింది. నార్మల్ వాటర్ తెచ్చింది. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ లేదా? మా ఇంట్లో అయితే 3 ఫ్లోర్లు 3 ఫ్రిడ్జ్లు ఉంటాయి. అక్క బయటకు పోదాం బా అంటే ఆమె ఆటో బుక్ చేస్తుంది, ఓలా. ఏ ఇంకా ఓలాకానే ఉన్నా, 3 కార్లు ఉన్నాయి మాకు. ఇట్లా 2-3 మాటలు చెప్పగానే మా చెల్లె రాంగ్ అనుకోతుంది మిమ్మల్ని అనుకుంటుంది. మా చెల్లెకి పైస బల్బు ఎక్కువైంది అనుకుంటారా లేదు? ఇక్కడ నిజం చెప్పండి, పైసలు ఏమైనా రాంగ్ చేసినా ఈమె దమాకులో రాంగ్ వచ్చింది, దానివల్ల డబ్బు మీద ఒపీనియనే మర్చిపో రాంగ్ పెట్టుకున్నారు జనాలు.
దమాకులో.
ఎవడన్నా ఒక 3 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టింది అనుకో, మొట్టమొదటి మనసులో ఏమొస్తుంది, ఎంత కష్టపడ్డాడో అని అంటారా, ఎంతమంది ముంచిండ్రు అంటారు.
అట్లా అట్లా ఫిక్స్ చేసి మనల్ని. పైసలు అంటే పాపిస్తే మన దృష్టిలో. కానీ ఇప్పుడు మొలతాడు కూడా పైసలు లేకుండా రాదు మచ్చా. పైసలంతా ఇంపార్టెంట్ కాదు, బంధాలు అనుబంధాలు. ఇప్పుడు డాక్టరు పైసలంతా ఇంపార్టెంట్ కాదు సార్, బంధాలు ప్రేమలు అని చెప్పి డాక్టర్ బిరుగు పట్టుకొని I love you అంటే ఆపరేషన్ చేస్తాడు. లేడుగా. ఎంత కావాలో అంత నోట్ల కట్టాడబెట్టు, అందరికంటే ఎక్కువ నీదే ముందలు చేస్తాడు. ఎస్ సార్, పైసలు చాలా పవర్ఫుల్. కాకపోతే పైసలు వచ్చినాక నీ గుణం మారు, అది మాత్రం జాగ్రత్త చేసుకోవాలి. అవునా కదా సార్? సోనూ సూద్ దగ్గర పైసలు ఉన్నాయి, విజయ్ మాల్యా దగ్గర కూడా డబ్బులే ఉన్నాయి, కానీ ఆ దొంగ, ఈయన దేవుడు. ఎందుకంటే దేవుడు అయిన ఈయన గాంధీ తాత రివర్స్ ఉన్నాడు అయినా లేడుగా. గుణం గుణం మనకు తెలిసిన సోనూ సూద్ విలన్, వాడు లాక్డౌన్ లో దేవుడు అయింది. ఆయన ఆస్తులు కూడా కుదబెట్టి ఇళ్లలో జనాలు పంపించింది. సో డబ్బు ఉన్నప్పుడు మనం బిహేవియర్ చేంజ్ కాకపోతే ఎదుటోళ్ళు కూడా డబ్బు సంపాదిస్తే ఇట్లా చేయొచ్చు అని అభిప్రాయం వస్తుంది. కానీ మన దరిద్రం ఏంటంటే చిన్నప్పటి నుంచి సినిమాలు చూసి అలవాటు ఉన్న వాళ్ళకు రావు గోపాలరావు సినిమాలు చూసిరా? సినిమాలో రావు గోపాలరావు విలనా హీరోనా?
విలన్.
ధనవంతుడా పేదోడు? అన్ని సినిమాల్లో విలను ధనవంతుడు, విలన్ గట్టిగా విలన్ ధనవంతుడు విలన్ అంటే పైసలు ఉన్న వాళ్ళంతా బేకారు కదా.
ధనవంత్. ధనవంతుడు.
ఫిక్స్ అయినా చిన్నప్పటి నుంచి. అలా హీరో ధనవంతుడా పేదోడు? పేదోడు సైకిల్ మీద వెళ్తాడు చిరంజీవి. మన చంటి ఏమో బొట్టు పెట్టుకొని దుర్ర అనుకుంటూ పోతాడు సినిమా, చంటి సినిమా వెంకటేష్ ఎస్ఆర్.
ఎస్.
అంటే మనం ఎవరు ఫ్యాన్స్ యాక్చువల్ గా?
వెంకటేష్, చిరంజీవి.
హీరో ఫ్యాన్స్ కాబట్టి మనం కూడా తువాలు వేసుకొని దుర్ర అంటాం అంతే. ధనవంతుడు అంటే మనకు నచ్చదు, పైసలు ఉన్నాడు అంటే బేకారు కూడా మనం చూస్తున్నా. హీరో ఏడు ఉంటాడు, గుడిసెలు ఉంటాడా, బంగ్లాలు ఉంటాడా? సినిమా మనం ఏడు ఉండాలి, తమకు కూడా గుడిసెలే పెట్టాం, బయటికి రాలే కదా.
గుడిచెలో. గుడిచెలో.
పైసల మీద చాలా చాలా దారుణమైన ఒపీనియన్ ఉంది జనాలకి. పైసలు కొంచెం ఎవరైనా ఎక్కువ సంపాదించని బలిచింది బాగా, వాడు ఏమనుకున్నట్టే నిజంగా వాళ్ళ దగ్గర క్యారెక్టర్ మారితే అనొచ్చు, కానీ క్యారెక్టర్ మారకపోయినా రెండు కార్లు ఆడు కొనడానికి కథమే కానీ వాడు. నిజంగా వాడు ఏం పని చేసిండు, నేను కూడా అట్లాంటి పని ఏమైనా చేయొచ్చు అని ఆలోచించని ఆలోచించట్లేదు. సో నేను ముందే ఈ విషయం ఎందుకు చెప్తున్నాను మీకంటే, డబ్బు అవసరం కాదు, ఇప్పుడు డబ్బు మ్యాండేటరీ. 100% డబ్బు కావాలి, నీ కుటుంబానికి డబ్బు కావాలి, మీ ఫ్యామిలీకి డబ్బు కావాలి. ఒకవేళ ఫ్యామిలీకి సరిపోయిందా ఎదుటోళ్ళకి ఎవరికన్నా. సోను సూద్ ఒకవేళ అంత సంపాదించుకుంటే ఇప్పుడు వాళ్ళందరూ ఊర్లలో కొంత ఇబ్బంది అయ్యారు సార్, వాళ్ళందరి కోసం ఆయన పుట్టిన అనుకుంటాను, నాకు అట్లా అనిపిస్తుంది. దాదాపు కొన్ని వందల మంది గుండె ఆపరేషన్ చేయించారు అనుకుంటా మహేష్ బాబు. ఆయన గుణం మంచిది కాబట్టి ఆ పైసలు మొత్తం ఎక్కువ వాడింది. మన గుణం మంచిదై ఉండి డబ్బు బాగా సంపాదిస్తే లోక కళ్యాణార్థం ఉపయోగించవచ్చు. ఎస్ఆర్. సో ఇప్పుడు లోక కళ్యాణం కాసేపు పక్కన పెట్టి మన ఇంట్లో పరిస్థితి గురించి మాట్లాడుదాం, బిజినెస్ గురించి మాట్లాడదాం. నా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే డబ్బుల మీద ఒపీనియన్ చేంజ్ చేసుకోండి. వాటర్ మంచిగా చెడ్డ?
మంచివి.
చాలా మంచి వాటర్ తాగాలి, స్నానం చేయాలి, మనం దేనికి కావాలో దాన్ని వాడుకోవాలి. సరే నీళ్ళు చాలా మంచివి కదా అని చెప్పి వరదొచ్చినప్పుడు అడ్డం నీళ్ళు తొడగొడితే ఏమవుతుంది?
కొట్టకపోతాయి. నీళ్ళు మంచివే, కానీ ఎట్లా వాడుకోవాలి అట్లా వాడాలి. అవునా కదా? కరెంట్ మంచిదే కదా?
మంచిదే.
స్విచ్ చేయాలి, ఫ్యాన్ వస్తుంది, లైట్ వస్తుంది, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఇవన్నీ అయింది. కరెంట్ చాలా మంచిది, లేకుండా నాతో పని అయితే అని చెప్పి పోయిన కాడ లిప్ లాక్ ఇచ్చినాం అనుకో, అదే ఆఖరి లిప్ లాక్, ఇంకా లిప్ లాక్లు ఉన్నాయి. Yes or no? Water is a power, air is a power, electricity is a power, money is also దాన్ని ఎట్లా వాడుకోవాలి అట్లా వాడుకోవాలి.
power.
నీకు ఎంత కావాలంత వాడు. కారు కావాలా కొనుక్కో, మంచి ఇల్లు కట్టాలా కట్టుకో. ఇంకెక్కువ అయినా ఓన్ కానీ ఇల్లు కట్టి మచ్చా, ఒక్కరికి ఇల్లు కట్టి 3-4 లక్షలు ఇల్లు వస్తుంది, చిన్న ఇల్లు కట్టి ఒకసారి ఒక్కసారి ఆలోచించు అది ఎంత కిక్ ఉంటుందో. నీకు 14 ఇల్లు కట్టుకున్నంత కిక్ రాదు, కానీ ఇంకొకరికి ఒక రూపాయి దానం చేస్తున్నా కిక్ వేరే ఉంటుంది. Yes or no? ఇంత దూరం ఎందుకన్నా బస్సులో నువ్వు వెళ్తున్నావు, నీ పక్కన ఆయనకు 10 రూపాయలు టికెట్ తక్కువైంది, 10 రూపాయలు తక్కువైంది ఎక్కువగా, నా 50 రూపాయల టికెట్ ఆయన దగ్గర 40 ఉన్నాయి, పొరపాటున మర్చిపోయి 40 తెచ్చుకున్నాడు. ఆ 10 రూపాయలు దానం చేయి. పొరపాటున నీకు తెలిసినానయ్యి నువ్వు చనిపోయినప్పుడు కూడా గుర్తు చేసుకుంటాడు, అరే నాకు 10 రూపాయలు ఇచ్చిందారు. అది దానానికి ఉన్న పవర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన క్యారెక్టర్ చేంజ్ అయితే డబ్బు ఎంత ఏదో మ్యానిపులేషన్ లేకుంది, మ్యాజిక్ లేకుంది, ఏదో రాంగ్ లెక్క అనిపిస్తే 1% మీకు అనిపించినప్పుడు ఎమ్మటే క్వశ్చన్ చేయండి. సార్ బిజినెస్ మీరు చెప్పింది ఏం అది లేదు అని క్వశ్చన్ చేయండి. అంతేగాని ఏదో మసిపూసి మారేడుకాయ చేసి సపోర్ట్ చేసి నాలుగు జోకులు వేసి అవతల తీసుకుపోయే బిజినెస్ కాదు. ఈ రోజు మీటింగ్ అయిపోతే మీ లైఫ్ మారదు. ఈ రోజు నుంచి బిజినెస్ స్టార్ట్ అవుతుంది. మీ లైఫ్ స్టార్ట్ అవ్వాలి అంటే ఇదేందో అర్థం కావాలి. అర్థం కావాలంటే మీరు మంచిగా వినాలి, నేను కూడా మంచిగా చెప్పాలి. Are you ready? ఒక క్లాప్ కొట్టారు నా కోసం. ఒకటి
ఒకటి
నేను ఏమడిగితే ఒకటి అడిగితే మీరు ఎందుకు అన్ని ఇస్త్రీ?
ఒక క్లాప్.
నేను 1 2 3 అంటే 3 అన్నప్పుడు ఒకటి కొట్టండి. నెక్స్ట్ 20 minutes లో మీటింగ్ అయిపోవాలంటే మీరు కోఆపరేట్ చేయాలి. 1 2 ఏం ఉరుకులాట పాడైపోలేదు. నేను 3 అన్నప్పుడే కొట్టండి. 1 1 2 అంత తొందర ఏముంది సార్? 1 2 1 2 1 2 1 2. ఇప్పుడు ఎంత కొట్టించినా సపాట్లు కొట్టిన వాళ్ళు చూడు ఉన్నారు చూసినావా, వాళ్ళు వెస్టీలో జాయిన్ కావాలి. 10 ఏళ్ళు అయినాక 10,000 కావాలి. మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంతమంది చప్పట్లు కొట్టినాక గిట్ల గిట్ల అంటే ఏమంటారు? ఎస్ఆర్ ట్రైన్లో ఒక రోజు నేను బాత్రూమ్ కాడ కూర్చొని పోతున్నా, సీట్ లేక. వాళ్ళు కొడతారుగా.
రా నీకు ఇట్లా వస్తుందంటే జర అసుడు రా చెప్తాను. అసుడు మొత్తం ఇది సాగుతుంది. అసుట రాని సీక్రెట్ ఏదో చెప్పండి, ఆ సీక్రెట్ అది అసుట గిసుట మీదే ఫోకస్. వినండి, ఈ వేళ్ళు సౌండ్ వచ్చిందా? ఇంత సౌండ్ ఇప్పుడు మీరు కొడితే, ఒకవేళ మీరు ఇంత సౌండ్ తోటి కొడితే ఈ గ్లాస్ లకెళ్ళి అవతల పోతుంది సౌండ్, రైట్? అట్లా కొట్టడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అక్యుప్రెషర్ పాయింట్స్ మొత్తం యాక్టివేట్ అయ్యి బాడీలో ఉన్న ప్రతి అవయవానికి బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్ అవుతుంది. అందుకే ఎవరికి ఇట్లా కొట్టేటోళ్ళకి హార్ట్ అటాక్ రాదు. మిమ్మల్ని కూడా అట్లా కొట్టమని నేను చెప్పను. ఇంకోటి ఏంటంటే చప్పట్లు ఏడబడితే ఆడ కొట్టేవి సైదులు సార్ చప్పట్లు కొట్టమని కానీ బస్సులో నిద్రపోయి లేచి ఇట్లా మీ పక్కన ఉన్న వాళ్ళు లేచిపోతారు ఫస్ట్.
కావు.
ఆరు ఆల్రెడీ వస్తున్నావు, ఎలా నువ్వు ఆడ ఉన్నా నీ చెవులు గిల్లు అని సౌండ్ వస్తుంది. డప్పు కాగాలి కానీ మోగాలి. Are you ready? Are you all ready? మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, నేను మాట్లాడేటప్పుడు మీకు ఎక్కడన్నా సార్ ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు, ఇది రాంగ్ లెక్క ఉంది, దీనికి ప్రూఫ్ ఏమైనా ఉందా అని ప్రతి దానికి అడగండి. జోకులు అంటే కొంచెం అటు ఇటు ఉంటాయి, వాటికి ప్రూఫ్లు ఏముంటాయి, కానీ ఇన్ఫర్మేషన్ మాత్రం క్లియర్గా అర్థం చేసుకోండి. Are you ready? Are you all ready? So నేను బిజినెస్ లో రాకముందు ఫార్మా కంపెనీలో వర్క్ చేసిన, మీ అందరికి చెప్పిన, నా జాబ్ 10 సంవత్సరాలు చేసిన. 10 సంవత్సరాలు జాబ్ చేసిన తర్వాత 2020లో నా position Telangana sales manager, 50,000 salary, 50,000 జీతం వచ్చినప్పుడు లాక్డౌన్ వచ్చి నా జీతం 15,000 అయింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితులలో ఏదన్నా ఒకటి చేయాలి అనే పొజిషన్ లో బిజినెస్ లోకి నేను రావాల్సి వచ్చింది, రైట్? నా ఫ్రెండ్ నాకు పరిచయం చేసింది, కానీ సబ్బుల కంపెనీ అనుకుని ఒక 4 మంత్స్ కొడితే గతం పేస్టులు సబ్బులు పాయకాలు కడిగేది అంటు తోమేది ఇవే కనబడతాయి. నాకేమనిపిస్తుంది అంటే ఇంత బతుకు బతికి సబ్బులు అమ్ముతారు ఎవడన్నా, తెలంగాణ మొత్తానికి మేనేజర్ సబ్బులు అమ్ముతారా అనిపించి మీటింగ్కి వెళ్ళలే. లాస్ట్ మీటింగ్కి ఎందుకు పోయినంటే నన్ను జాయిన్ చేసిన ఆయన పేరు బాలం శ్రీనివాస్ సార్, నా డిగ్రీ క్లాస్మేట్. వాడు ఏమంటే నువ్వు ఒక మీటింగ్కి రారా, జాయిన్ అవ్వకు, ప్రొడక్ట్ వరకు ఈ బిజినెస్ కూడా చేయకు, ఇది ఏందో అర్థం చేసుకో, నీకు ఇష్టం ఉంటే చేయలేకుంటే క్లియర్ ఉందా కన్ఫ్యూజన్ ఉందా?
క్లియర్.
నేను రెండే రెండు కారణాలతో మీటింగ్కి వెళ్ళా. ఆ రెండు కారణాల్లో మొట్టమొదటి కారణం ఏంటంటే, బయటికి వెళ్ళి ఎవడన్నా వచ్చి నేను ఊరికే బతలాడుతుంటే వాడు నీకు చీప్ అవుతాడా, బాగా వాల్యూ ఇస్తావు, డేటి చీప్ అవుతాడు.
చీప్.
ఊళ్ళో సర్పంచ్ ఎలక్షన్ నిలబడి వంగవాడు వంగవాడు దండాలు పెడతాడు, అమ్మా నీ ఓటు నాకు, అమ్మా అయ్యో సబో పోయినసారి వేస్తలు వేస్తే చేసినట్టు ఇట్లుంటది మన డిమాండ్. అవునా కదా?
ఎస్.
దేనికి వేయాలి? ఆవు గుర్తుగా. మొన్న కొబ్బరికాయ వచ్చిపోయిన ఆయనకే వేయాలా నీకే వేయాలా? ఎంత డిమాండ్ ఉంటుందో తెలుసా మన మాటల్లో. మన కర్మగాడ ఆడ గెలిచి గ్రామ పంచాయతీలో కూర్చున్నాం అనుకో, సార్ మా ఇంట్లో లైట్ వస్తలేదు, ఆటోమేటిక్గా బెండ్ అవుతాం. ఎందుకంటే మొదటిసారి అవసరం ఆంది, రెండోసారి అవసరం.
మనది.
ఇది హ్యూమన్ నేచర్. ఇక్కడ ఎవడు అతిథులు కాడు, అందరికి ఇట్నే ఉంటుంది. నా అవసరం కోసం నీ దగ్గరకు వచ్చినా నువ్వు నన్ను ట్రీట్ చేసే విధానం వేరే ఉంటుంది, నీ అవసరం కోసం నీ దగ్గర పిలిపించుకున్నా నువ్వు ట్రీట్ చేసే విధానం వేరే ఉంటుంది. కేవలం ఆ ఒక్క కారణంతో జనాలు చాలా మంది బిజినెస్ రావట్లేదు. మా వాళ్ళు ఏమో ఫోన్ చేసి అప్పు ఇచ్చిన వాడు వదిలిపెడతారు, కానీ మా వాళ్ళు వదిలిపెడతారు.
ఎస్.
అంత దారుణంగా ఉంటుంది మన వాళ్ళ ఫాలో. ఇక ఆఖరికి వామ్మ వత్త పాతలే అని వచ్చిన అంత దారుణంగా ఫాలో అప్ చేస్తుంటే నేను జాయిన్ అయితే నీకు ఎంత వస్తుందా అని డౌట్ వస్తా రాదు. ఇగో ఇది మొట్టమొదటి కారణం నేను మీటింగ్కి వెళ్ళకపోవడానికి. రెండో కారణం ఏంటంటే బయటికి ఎంత వచ్చింది బిజినెస్. వేలు పదులు వందలు వేలు చెప్తే నేను నమ్మేటోనేమో. ఎంత చెప్తున్నారు ఇలా?
లక్షలు.
నాకు చిన్నప్పటి నుంచి లక్ష అంటే డర్. లక్ష సంపాదన లేదు, అప్పులైతే లక్షలు ఉన్నాయి. అప్పులు ఉంటాయి లక్షలు, కానీ సంపాదన లక్షల్లో లేదు.
లేదు.
మనం ఎంత శాలరీ అయినా 30 జర గట్టిగా అయితే 70 అంతే. ఈ గ్యాప్ లో ఉంటుంది తప్ప మనకు లక్షల ఆదాయం లేదు. నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడితే 20,000, 30,000, 40, 50 వస్తానికి చాలా కష్టపడ్డా. ఇక్కడ 1,00,000 రూపాయలు వస్తున్నాయంటే ఇది గ్యారెంటీగా ముంచేది అని ఫిక్స్ అయ్యి 4 నెలలు మీటింగ్ పోలేదు. తీర్థాలు ఏమన్నట్టు నేను జాబ్ వదిలేస్తున్నాను అన్నాడు, గవర్నమెంట్ జాబ్. నేను గవర్నమెంట్ జాబ్ ట్రై కూడా చేయలేదు. వాడు కొట్టిండు, కొట్టినోడు వదిలేస్తా అంటుండంటే దేనికోసం? వెస్టీజ్ కోసం. నాకేమనిపించింది అంటే గవర్నమెంట్ జాబ్ వదిలేసేంత ఏముంది ఇలా, ఇదేదో తప్పు చేస్తున్నట్టుండు. నేను మీటింగ్ పోయి అందులో ఏదో మోసం ఉంది అనుకున్నా కదా, ఆ మోసం ఏందో ఏం చెప్పి ముందు ఈ నోటి నిండా మనం వస్తే నా ప్రాణం నిమ్మలం. అంటే నేను మీటింగ్ పోయి నేను జాయిన్ అవుతాను కాదు సారు, నన్ను తీసుకుపోయినోని జాయిన్ కాకుండా చేస్తాను. మనం బాగుపడు తక్కువ, వేరే వాడు బాగుపడుతుంటే గుంజాలి, గుందాన్ని గుంతలేస్తే ప్రాణం నిమ్మలం అవుతుంది మనకు. ఏ సారు, మనం బుల్లెట్ కొన్నప్పుడు ఎక్కువ సంతోషంగా ఉండదు, పక్కింటోడు బుల్లెట్ కొన్నప్పుడు ఎక్కువ బాగుంటుంది, అవునా కాదా? ఆయన బుల్లెట్ 3 రోజులు అయిపోయినాక, 3 రోజులు అయినాక ఎత్తుకపోయారు అనుకోడన్నా కొడుకా కొడుకని పోవాలి గట్టినే. ఇంతకుముందు నాతో ఏం మాట్లాడి ఏతులు ఏమన్నా కొట్టిండు ఆయన. మొదటి బుల్లెట్ కొన్నాడు పోయి చెప్తారు కంగ్రాచులేషన్స్ బ్రో బుల్లెట్ మస్తుందని చెప్తాం, కానీ అమ్మ నా బండి పెట్రోల్ లేదు బుల్లెట్ కొన్నారా. ఇది హ్యూమన్ నేచర్, ఎవరు అతీతులు కాదు. Yes or no? చేస్తాడు ఇద్దరం కలిసిపోవాలి. మీటింగ్ పోయి కూర్చున్నది ఎందుకంటే ముందు ఇది బంద్ చేయాలని పోయి కూర్చున్నా. కూర్చున్నాక ఒక 15 నిమిషాల క్లాస్ మాత్రం కాన్సన్ట్రేటెడ్ గా విన్నా. అది విన్నాక నా జీవితం ఈరోజు మీ ముందు ఉంది. రైట్? నేనేం చెప్పకుండా దీనికి నా మీద కోపం వచ్చినట్టు. సరే, నేను ఏం చెప్పముందుకే సపోర్ట్ కొడుతున్నాను. మీరు 70 నుంచి 80 లక్షల మంది ఇప్పుడు నన్ను గుర్తుపడతారు. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో ఇప్పుడు నా టీం వెళ్ళింది. నేను వెళ్ళా, నేను ఏపీ తెలంగాణ వెళ్ళా. 6.5 లక్షల మందికి బిజినెస్ ఏందో చెప్పగలిగిన. డిఎస్పీ తోటి కూడా ప్లాన్ చెప్పిన, పోలీసులతోటి, లాయర్లతోటి, ఇంజనీర్ తోటి, టీచర్లతోటి, వాళ్ళ దగ్గరికి పోయే ప్లాన్ చెప్పిన. ఇంత క్లియర్ గా నేను చెప్పగలగడానికి కారణం ఏంటంటే ఆ 15 నిమిషాలు నాకు ఇచ్చినటువంటి సబ్జెక్ట్. ఇప్పుడు నేను అదే 15 నిమిషాలు 50,000 ఉద్యోగాన్ని వదిలేసి వచ్చిన నేను బిజినెస్ లోకి 13,000 వచ్చినప్పుడు, 13,000 వచ్చినప్పుడు 50,000 ఉద్యోగాన్ని 24 లక్షలు అప్పు ఉన్నప్పుడు వదిలేయటం అనేది మామూలు విషయం కాదు. నాకైతే నేను వదిలేసిన అంటే ఈ బిజినెస్ మీద అంత ఫ్యూచరిస్టిక్ ఆలోచన నాకు అనిపించింది. ఇది చాలా బాగుంది, ఇందులో భవిష్యత్తు ఉంది, నా జీవితాన్ని మార్చగలిగే ఒకే ఒక్క ఇండస్ట్రీ భూమి మీద డైరెక్ట్ సెల్లింగ్, అందులో ఒకే ఒక్క కంపెనీ అని నాకు అనిపించింది. మీకు అనిపిస్తుందా లేదా? ఈ 15 నిమిషాలు అయిపోయాక నాకు చెప్తాను. Are you ready? ఇంకొకసారి 1 2 ఒక్కరు కొట్టుకొని కొట్టుకొని మిగిలినాకనే నేను కొడతాను. 1 1 2 1 2. కొంచెం ఎక్కువ క్రౌడ్ ఉంది, జర ఉడకపోస్తుంది కాబట్టి జర సబ్జెక్ట్ డిలే డిలే చేసుకుంటా యాక్టివ్.